వల్ల పార్టీ ఎప్పుడు ఎదుగుతుంది?
హ్మ్.
నాయకుడి దగ్గరికి ఒక పబ్లిక్ రావాలి.
రావాలి. అవును.
పబ్లిక్ ఎప్పుడు వస్తారు? ఈ నాయకుడి దగ్గరికి వెళ్తే సమస్య పరిష్కారం అవుతుంది.
అంతే. అవును.
ఈ నాయకుడు ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పాలా?
హ్మ్. అదే.
తన పార్టీ కార్యాలయం దగ్గరికి వెళ్ళి చెప్తే బాగుంటుంది. కానీ ఈ నాయకుడు వెళ్ళి పక్క పార్టీ ఆఫీస్ దగ్గరికి తీసుకెళ్ళాడు అనుకోండి, అప్పుడు అవతలోడు ఇతన్ని ఎందుకు నమ్ముతాడు?
హ్మ్. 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 అంతే కదా! హ్మ్.
ఆ పార్టీనే బెటర్ అనుకుంటాడు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బీజేపీ ఎదగాలంటే బీజేపీ నాయకుడు స్పందించాలి.
హ్మ్.
బీజేపీ నాయకుడు స్పందించాలంటే బీజేపీ నాయకుడి తరపున పైన ఒక వ్యవస్థ ఉండాలి.
అవును. హ్మ్.
ఇప్పుడు ఎట్లా ఉంటాయంటే, ఒక అబ్బాయిని వాళ్ళ కాలేజీలో వేధిస్తున్నారు వేరే స్టూడెంట్స్. అక్కడ లోకల్గా వాళ్ళ నాన్నకి పలుకుబడి ఉండి వేధించే అబ్బాయి వాళ్ళకి అతనికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు.
హ్మ్.
ఈ అబ్బాయికి న్యాయం జరగట్లేదు.
హ్మ్.
ఈ ముక్క అతను ఎక్కడికి వెళ్ళి చెప్పుకోగలుగుతాడు?
హ్మ్.
మీడియా ఇవన్నీకి అంత తీరిక ఉండదు.
హ్మ్.
ఏ అమ్మాయిలో సెక్స్ ఇట్లాంటివి ఉంటే కనుక చేస్తారు కాబట్టి ఇక్కడ పార్టీ కార్యాలయం దగ్గరకు వచ్చారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చినప్పుడు వెంటనే ఒక ఎమ్మెల్యేను ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఒక ఎమ్మెల్యే ఇన్ఛార్జి రోజుగా ఒకళ్ళు ఉండేటట్టు ప్రజాప్రతినిధి ప్లాన్ చేశారు.
హ్మ్.
ఓ సిస్టమ్, అందులో ఎమ్మెల్యేనా ఎంపీనా ఎవరో ఒకళ్ళు ఉండేటట్టు ప్లాన్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ కన్సర్న్ ఎమ్మెల్యే, నేను BJP MLA so and so మాట్లాడుతున్నా, పార్టీ కార్యాలయం నుంచి మా గ్రీవెన్స్ సెల్కి ఇట్లాగా ఫోన్ వచ్చింది, అబ్బాయిని వేధిస్తున్నారట, మీరు యాక్షన్ తీసుకోండి.
హ్మ్.
మామూలుగా పట్టించుకోనటువంటి పోలీసు సహజంగా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ నుంచి ఫోన్ వచ్చింది అన్నప్పుడు ఎలర్ట్ అవుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతా చేసేస్తారు.